తేదీ 27/9/2025. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రము తెలుసుకుందాం. శనివారం అనురాధ నక్షత్రం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. అనురాధ నక్షత్రం 26/9/2025 సాయంత్రం 8:13 నుండి 27/9/2025 సాయంత్రం 10:47 వరకు. గెలుపు అపజయం. కాకి నెమిలి మరియు నల్ల మైల మీద, నెమిలి కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. శనివారం శుక్లపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమును వదలాలి? శనివారం రోజు దక్షిణ దిశలో కోడి పుంజును పందెమును వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు నెమిలి పింగళ, తెల్ల నెమిలి పింగళ. ఈ పందెంలో వచ్చేసి ఏంటంటే తెల్ల నెమిలి పింగళాలు వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలని ఎక్కువగా ఉంటాయి. తెల్ల నెమిలి పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి నెమిలి పింగళ, ఇది కాకి నెమిలిలాగా ఉండేది తెల్ల నెమిలి పింగళ. తెల్ల నెమిలి పింగళాలు ఎక్కువగా విజయాలు చేస్తుంటాయి. తెల్ల నెమిలి పింగళాలు ఎదురు కాకుండా వేరే కోళ్ళ మీద అయితే ఇలాంటి నెమిలి పింగళాలను వినియోగించుకోవచ్చు. కాకి నెమిలి పింగళ అంటే కాకి పింగళాలు వేసే పింగళాలు కాదు, ఈ రెక్కల్లో తెలుపు ఎదర పిచ్చుకబుడ ఉన్న నెమిలి పింగళాలను ఈ పందాల్లో మనం వినియోగించుకోవచ్చు. కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. నెమిలి పింగళ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కోడి కాకి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ నెమిలి పింగళ పందెంలో కేవలం కక్కిరాయకులు కలిగిన పింగళాలను ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. విజయం 90%, కాకి మీద 90% వరకు, కోడి డేగ మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో తెల్ల నెమిలి పింగళాలను వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్ల నెమిలి పింగళాలు ఉండాల్సిన అవసరం ఏ విధంగా ఉండాలి అంటే తెల్లకాళ్ళు, ఎదర మొత్తం పిచ్చుక పింగళ బరక లేకపోతే పిచ్చుక గౌడు అనేది ఉండి మెడలో మసరు అనేది ఉండాల్సిన అవసరం అనేది, రెక్కలపైన నడుము పైన మెడపైన తెల్ల పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది తెల్ల నెమిలి పశ్చిమలాగా. అప్పుడే ఇవి నెమిలి పింగళాలు అవుతాయి. వీటిని వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఏమాత్రం మెడలో మరియు నడుము మీద కోడి చూపు ఉన్నట్టయితే కోడి పింగళాలు వినియోగించుకుని పింగళాలు అయ్యి అపజయం పాలవటానికి కూడా అవకాశాలు ఉంటాయి. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు కోడి డేగ.
కోడిడేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డేగ ఉంటే రసంగి, కోడి రసంగి. ఈ కోడి రసంగి ఉండాల్సిన అవసరం అనేది, కోడి రసంగి అనేక రంగులమైన కోడి పుంజుల్లో ఒక రంగు. కాకపోతే వీటికి రెక్కలపైన నడుము పైన డేగ పశం అనేది కంపల్సరీగా ఉన్నప్పుడు మాత్రమే వీటిని వినియోగించుకోవాలి. నెమిలి పశం ఉన్నప్పుడు వినియోగించుకుంటే అది కోడి నెమిలి అవుతుంది, డేగ పశం ఉంటేనే అది కోడి డేగ అవుతుంది. వీటిని మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోటి డేగ సీతువ విజయం 99%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కక్కిరాయి విజయం 95%, కాకి మీద 90% వరకు, నెమిలి పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం 90%, కాకి మీద 90% వరకు, పింగళ మీద 80% వరకు, కాకి నెమిలి మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ. ఈ శనివారం రోజు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కోడి డేగ ఉండవలసిన లక్షణాలు ఏంటంటే తెల్ల కాళ్ళు, ఎదర మొత్తం డేగ గోడు, రెక్కల్లో కోడి చూపు, నడుము మీద మరియు మెడలో కోడి చూపు అనేది కంపల్సరీ ఉండాల్సిన అవసరం అనేది, రెక్కలపైన నడుము పైన మెడపైన డేగ పశం అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంది. అప్పుడే ఇవి విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఈ పందెంలో 9 గంటలకు కాకి నెమళ్ళు విజయాలు సాధిస్తాయి, ఎక్కువగా విజయాలు సాధిస్తాయి. కోడి డాగ ఎదురు పడినా సరే, కోడి డాగ మీద అయినా సరే కాకి నెమలి విజయం సాధిస్తుంది. కానీ వాటికి ఎదర నల్ల బోర కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో తక్కువలో తక్కువ పరిమాణం కోడి చూపున్నా పర్లేదు, శుద్ధ కాకినెమలి పర్లేదు, కాకినెమలు విజయాలు సాధిస్తాయి. కోడి డాగల మీద అయినా డాగల మీద అయినా వీటికి విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు. రంగు కాకినెమిలి. కాకినెమిలి పందెంలో కాకినెమిలి అబ్రాసులు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. కాకినెమిలి అబ్రాసులు ఎక్కువగా విజయాలు సాధించడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కాకినెమిలి అబ్రాసులు వినియోగించుకోవచ్చు. కాకినెమిలి అబ్రాసులు ఎందుకు కాకినెమిలి మీద విజయం సాధిస్తుందంటే ఏక రంగు అయినా అంటే శుద్ధ కాకినెమిలి అనేది ఎక్కడా లేదు. కాకినెమిలి ఎలా ఉంటుందంటే నల్ల కాళ్ళు, నల్ల కళ్ళు, మెడపైన నడుము పైన ఎక్కడ కూడా కోడి చూపు లేకుండా ఉంటుంది. ఇప్పుడు వచ్చే కోడి పుంజులకి ఏంటంటే తెల్ల కాళ్ళు ఉండటం అనేది జరుగుతుంది. తెల్ల కాళ్ళు ఉండటం వల్ల ఎదురు కాకినెమిలి ఎదురు అబ్రాస్ పడినప్పుడు ఇవి కోడి కాకినెమిలిగా పోట్లాడి అపజయం పాలవడానికి అవకాశాలు ఉన్నాయి.
నెక్స్ట్ ఆ కాకినెమిలికి ఎక్కడైనా కోడి చూపు ఉంటే అది కోడి నెమిలిగా పోట్లాడే స్వభావం ఉంటుంది, లేకపోతే కోడి కాకి నెమిలిగా పోట్లాడే స్వభావాలు ఉంటాయి. వీటన్నిటిని కూడా గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. అబ్రాస్ అనేది కాకినెమిలిలో ఏమాత్రం లోపం ఉంటేనే అబ్రాస్ విజయం సాధిస్తుంది. కాకినెమిలిలో ఏమాత్రం లోపం లేకపోతే కాకినెమిలి విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ శుద్ధ కాకినెమిళ్ళు అతి తక్కువలో తక్కువ శాతం ఉన్నాయి. కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకినెమిలి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకినెమిలి రసంగి. కాకినెమిలి రసంగి అంటే నల్లకట్టు రసంగి. నల్ల కాళ్ళు నల్ల కళ్ళు ఉండి పైన నెమిలి పసి ఉన్న రసంగులు ఇవి కాకినెమిలిగా పోట్లాడతాయి. ఇవి కాకి పింగళాల్లో వినియోగించుకోవచ్చు, కాకినెమిలి పందెంలో కూడా వీటిని వినియోగించుకోవచ్చు. కోడి డేగ మీద 90% వరకు, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 90%, కోడి పింగళా మీద 80% వరకు, పింగళా మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకినెమిలి పందెంలో నల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, ఎక్కడ కూడా కోడి చేపులు లేని కాకినెమిళ్ళు మాత్రమే వినియోగించుకోవాలి. ఏ మాత్రం కాకినెమిలిలో లోపం ఉంటే అబ్రాసులు వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. కానీ అబ్రాసులు తెల్లకాళ్ళు ఉంటే కాకినెమిలికి తెల్లకాళ్ళు ఉంటాయి కదా అంటే కాదు. కాకినెమిలి తెల్లకాళ్ళు ఉంటే అది కోడి కాకినెమిలిగా పోట్లాడుతుంది. అబ్రాసుకి తెల్లకాళ్ళు ఉన్నా సరే అది కాకినెమిలిగా పోట్లాడే స్వభావం వాటికి ఉంటుంది. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కోడి పింగళలో మనం ప్రత్యేకించి చూడటం ప్రతిరోజు చూడటం అనేది జరుగుతుంది. సీతువాలు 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 అని. ఇవి సోమవారం మరియు బుధవారం మొదటి జాములో ఎప్పుడైతే కోడి పందాలు జరుగుతూ ఉంటాయో సీతువాలు, ఆ పందాలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బుధవారం కంటే కూడా సోమవారం రోజు ఉదయాన్నే ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఈ మిగతా రోజుల్లో వచ్చే పందాలకు వచ్చేసి సీతువాలను వినియోగించుకోవచ్చు, కానీ ఎదురు కోడి మీద ఆధారపడి ఉండాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకి నెమలి మీద విజయం 90%, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి పింగళ విజయం 90%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకి నెమలి విజయం 99%, ఎదర పిచ్చుక కూడా మెడలో కోడి చూపు ఉంటేనే అవి కోడి పింగళాలలో వినియోగించుకునే కాకి నెమలుగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. పిచ్చుక కోడి కానీ పింగళ బరక కానీ లేకపోతే అటుని మనం ఈ పందాల్లో వినియోగించుకోకూడదు. శుద్ధ కాకినెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి.
కోడికాకి విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి డేగ విజయం 75%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో తెల్ల కక్కిరాయలను లేకపోతే కాకి నెమళ్ళు కోడి చూపున్న వాటిని కోడి పచ్చకాకులను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెల్ల కక్కిరాయలు సాధ్యమైనంత వరకు తెల్ల కక్కిరాయలు వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కాకిడేగ. కాకిడేగ పందెంలో కాకిడేగలు అంతగా విజయాలు సాధించవు. కోడి కాకిడేగలు విజయం 99%, కోడి నెమలి మీద 99% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకిడేగ విజయం 99%, కోడి నెమలి మీద 99% వరకు, కోడి డేగ మీద 80% వరకు, కాకి నెమలి మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం 90%, కోడి నెమలి మీద 90% వరకు, కోడి డేగ మీద 70% వరకు, కాకి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం 80%, కోడి నెమలి మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకిడేగ పదంలో కోడి కాకి డేగలను వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. డేగ.